నటమన్మధుడు నాగార్జున అరవై ఏడో ఏటా అడుగుపెడుతూ ఉన్నారు. ఇంత వయసు వచ్చినా గానీ ఇప్పటికీ షర్ట్లెస్ గా నటించగలిగిన ఏకైక ఇండియన్ హీరో నాగార్జునే. అంతేకాదు, క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఉంటే గనక వీల్ చైర్ లో కూర్చోడానికి కూడా సిద్ధపడమే కాదు, విలన్ గా కూడా ఈ మధ్యన ట్రెండ్ సెట్టర్ గా కనిపిస్తున్నారు నాగ్. అఫ్ కోర్స్ ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి నాగం చూస్తున్న వాళ్ళకి చాలా మందికి గుర్తు. ఐశ్వర్య, సుస్మితా సేన్ లాంటి ప్రపంచ స్థాయి అందగత్తెలతో నటించిన ఏకైక తెలుగు హీరో ఎవరు అని చెప్పిన, మాస్ సినిమాలు చేస్తూ భక్తి రసం ఒలికించిన అన్నమయ్య లాంటి డేరింగ్ స్టెప్స్ తీసుకోవాలి అని అనుకున్న, ఆఖరికి పాన్ ఇండియా హీరోగా హిందీ ఆడియన్స్ కూడా పరిచయమైన మోస్ట్ పాపులర్ సదరన్ స్టార్ ఎవరు అని చెప్పినా గానీ వీటన్నిటికీ సమాధానం ఒక్క నాగార్జున. అన్నిటికీ మించి change is the way of life అన్నట్టుగా కనిపిస్తూ కొత్త తనాన్ని కొత్త తరాన్ని అడాప్ట్ చేసుకుంటూ కూల్, కామ్ అండ్ కంపోజ్డ్గా సాగిపోయే నాగార్జున చాలా మందికి ఇన్స్పిరేషన్ అని అనిపిస్తారు. అవునా?